Welcome to Vyoma current affairs today. So రెండు తెలుగు రాష్ట్రాల్లో నోటిఫికేషన్లకు సంబంధించిన సమాచారాన్ని ఈ క్లాస్లో తెలుసుకుందాం. ముందుగా తెలంగాణ అంశానికి వస్తే గతంలో కూడా నోటిఫికేషన్లకు సంబంధించి ఒక వీడియో రిలీజ్ చేశాం. సో చాలా మంది ఆస్పిరెంట్స్ యూట్యూబ్ వేదికగా అదేవిధంగా ఫోన్ల ద్వారా సంప్రదించి చెప్పింది. ఫస్ట్ టాపిక్ ఏంటంటే జోన్ సిస్టమ్ తెలంగాణలో ఇంకా తేలలేదు, ఎలా నోటిఫికేషన్లు వస్తాయి అని. సో దీనికి సమాధానం ఇక్కడ ఉంటుంది. గవర్నమెంట్ చేయాలి అనుకుంటే చేస్తుంది, రైట్? సో పోస్టుల భర్తీకి పాత జోన్ల పద్ధతి ఏముంది అందులో? సింపుల్ ఆన్సర్, పాత జోన్ల పద్ధతిలో చేస్తే సరిపోతుంది. తర్వాత రాష్ట్రపతి సంతకం తర్వాత ఆ రిక్రూట్మెంట్ అంటూ ఒకసారి పూర్తయిన తర్వాత తర్వాత చూసుకోవచ్చు, అదొక ఆప్షన్ ఉంది. రెండోది మీకు ఇంకొక ఎగ్జాంపుల్ కూడా ఇస్తాను. మనకు ఎస్ఐ పోస్టులు అన్నవి జోనల్ స్థాయి పోస్టులు, అదేవిధంగా గ్రూప్ వన్ అన్నవి మనకు రాష్ట్ర స్థాయి పోస్టు. ఈ జోనల్ పద్ధతి ఇబ్బంది ఉన్నప్పుడే తెలంగాణలో ఎస్ఐ రిక్రూట్మెంట్ అది జరిగిపోయింది, ఆల్రెడీ ఒకటి జరిగిపోయింది. సో జోనల్ పద్ధతి, జోనల్ సిస్టమ్ ప్రకారం భర్తీ కావాల్సిన ఎస్ఐ రిక్రూట్మెంట్ కు రాని ఇబ్బంది గ్రూప్ వన్ రిక్రూట్మెంట్ కి ఎందుకు వచ్చింది? రాష్ట్ర స్థాయిలోని పోస్ట్ అయినా ఎందుకు ఆ ఇబ్బంది వచ్చింది అని అంటే దానికి సమాధానం రకరకాల కారణాలు. గవర్నమెంట్ భర్తీ చేయాలి అనుకుంటే చేస్తుంది, అండ్ గవర్నమెంట్ ఇప్పుడు ఎందుకు అనుకుంటే చెయ్యదు. దీనికి అదే విధంగా మనం చూడాలి. మరి ఇప్పుడు ఎందుకు అవసరం వచ్చింది అంటే రాజకీయ అవసరాలు, రకరకాల అవసరాలు అనేవి ఉంటాయి. సో తెలంగాణ ఏర్పాటైంది నీళ్లు, నిధులు, నియామకాలకు సంబంధించి. మొదటి రెండు అంశాల్లో పెద్దగా ఎక్కడ ఇబ్బంది రాకుండా నియామకాలు అన్న విషయంలో మరి ఇబ్బందికరమైన పరిస్థితి తెలంగాణ ప్రభుత్వం ఎదుర్కొంది, ఎదుర్కొంటూ ఉంది. సో ఆల్రెడీ గత కొన్ని నెలలుగా జరిగిన ఎన్నికల్లో వచ్చిన ఇబ్బందుల, రానున్న ఎన్నికల్లో ఇది ఒక అడ్వాంటేజా అన్నదానికి సమాధానం మనం చెప్పలేం. కానీ మనకు కావాల్సిందల్లా రిక్రూట్మెంట్ జరుగుతుందా జరగదా. సో రిక్రూట్మెంట్ ఇన్ కేస్ రాష్ట్రపతి అంగీకరిస్తే కొత్త జోనల్ ప్రకారం జరుగుతుంది, లేదంటే పాత జోనల్ పద్ధతి ప్రకారమే జరుగుతుంది. దీనికి మనం లాస్ట్ కన్క్లూజన్ ఖచ్చితంగా రిక్రూట్మెంట్ జరుగుతుంది, నోటిఫికేషన్లు వస్తాయి, that's it. Okay. And ఇంకా చాలా మంది ఆస్పిరెంట్స్ జరిగింది, కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ సంగతి ఏంటి, వాళ్ళ వివరాలు ఏం లేవు కదా అంటే సేకరిస్తూ ఉన్నారు. ఓకే, కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ వివరాలు కూడా సేకరణ స్టార్ట్ అయిపోయింది. అండ్ డిసెంబర్ ట్వంటీ ఫస్ట్ ప్రస్తుతం డేట్ ఈరోజు, ట్వంటీ సెకండ్ ట్వంటీ థర్డ్ కల్లా ఖాళీల వివరాలు కూడా తెలియనున్నాయి. సో అండ్ దీనికి సంబంధించి ప్రత్యేక సెల్ను కూడా ఏర్పాటు చేశారు, ప్రత్యేక సెల్ను కూడా ఏర్పాటు చేశారు. ఇంతకాలంగా లేనిది ఇప్పుడు ఎందుకు ఇంత వేగంగా జరుగుతుంది అన్న క్వశ్చన్నే మీరు వేసుకోవడానికి వీలు లేదు, అవసరం లేదు, అది అనవసరం.
రైట్? సో ఇంతకాలం జరిగింది, ఇప్పుడు ఎందుకు జరుగుతుంది అంటే జరుగుతుంది, సంతోషం అంతే. దాన్ని తీసుకొని మనం రిక్రూట్మెంట్ కు సన్నద్ధత కావాల్సి ఉంటుంది. సో అండ్ మరి ఎప్పుడు రావచ్చు నోటిఫికేషన్స్ తెలంగాణలో అంటే డిసెంబర్ థర్టీ ఫస్ట్ లోపల వస్తే, వీలుంటే ఎస్ఐ సంబంధించి కానిస్టేబుల్ సంబంధించి రావచ్చు. ఎందుకు ఇంత స్పెసిఫిక్ గా మళ్ళీ చెప్తున్నామనంటే ఇయర్ మారింది అంటే cut off date, age cut off date మారుతుంది. ఏజ్ కట్ ఆఫ్ డేట్ మారినప్పుడు కొంతమంది ఆస్పిరెంట్స్ అవకాశం కోల్పోవచ్చు. సో మరి వాళ్ళకు కూడా ఒక అవకాశం ఇవ్వాలి అన్న ఉద్దేశంతో ప్రాబబ్లీ వేస్తే ఈ మంత్ వేయొచ్చు, లేదు అని అంటే నెక్స్ట్ మంత్. మరి ఎస్ఐ పోస్టులకు సంబంధించి కానిస్టేబుల్ పోస్టులకు సంబంధించి ఏజ్ రిలాక్సేషన్ ఉంటుందా అని ఆస్పిరెంట్స్ అడిగారు, ఉండకపోవచ్చు. So ninety nine percent S I constable uniform ఉద్యోగాలకు సంబంధించి ఏజ్ పెంచకపోవచ్చు. ఏజ్ ఇప్పుడున్న లిమిట్ ఏదైతే ఉందో అదే ఉండొచ్చు. ఎందుకంటే మనకు తెలంగాణ ఏర్పడిన తర్వాత ఎస్ఐ రిక్రూట్మెంట్ రెండు జరిగినాయి కాబట్టి మొదటిసారి ఇచ్చారు, ఇంకా ఈసారి ఆ వెసులుబాటు ఉండకపోవచ్చు. అయితే రాజకీయ కారణాలు అయితే ఏదైనా జరిగే సంభవం అయితే ఉంది, కానీ ఉండకపోవచ్చు. మరి గ్రూప్ వన్, గ్రూప్ టూ, గ్రూప్ త్రీలకు సంబంధించి ఏజ్ రిలాక్సేషన్ ఈసారి ఉంటుందా అంటే ఫార్టీ ఫైవ్ ఇయర్స్ వరకు ఉండే అవకాశం ఉంది. ఇంకా గవర్నమెంట్ పరిశీలిస్తే ఫార్టీ సిక్స్, ఫార్టీ సెవెన్ దాకా కూడా వెళ్ళే అవకాశం ఉంది. ఎందుకు అని అంటే గ్రూప్ వన్ అనేది ఇప్పటి వరకు తెలంగాణలో అసలు స్వరాష్ట్రం ఏర్పడిన తర్వాత కండక్ట్ చేయలేదు కాబట్టి పెంచే అవకాశం అయితే ఉంది. సో ఇప్పటికే గవర్నమెంట్ నోటిఫికేషన్ ఇవ్వకపోవడం వల్ల రెండు లక్షల మంది మరి అవకాశం కోల్పోయారు అని కూడా ఒక జాబితా అనేది తయారైంది. కాబట్టి ఈ సంవత్సరం మరొక సంవత్సరం రెండు సంవత్సరాల్లో పెంచే అవకాశం అయితే ఉంది. సో ఈ విధంగా మనకు తెలంగాణలో అతి త్వరలో నోటిఫికేషన్లు అయితే రానున్నాయి. సో ఇక్కడ రెండు మనం రెండు ఇద్దరు టూ టైప్స్ ఆఫ్ ఆస్పిరెంట్స్ ని చూడొచ్చు. ఒకరు నోటిఫికేషన్లు వస్తాయి అని చెప్పి విశ్వాసం ఉన్నవాళ్ళు, ఇదంతా రానున్న ఎమ్మెల్సీ ఎన్నికలు కావచ్చు, లేకపోతే నాగార్జున సాగర్ ఉప ఎన్నికల కోసం కావచ్చు, ఇదంతా ఒక స్టంట్ మాత్రమే అని విశ్వసించేవాళ్ళు. ఎవరి విశ్వాసం వాళ్ళది. సో నోటిఫికేషన్లు వస్తాయి అనుకునే వాళ్ళు, రావు అనుకున్న వాళ్ళు, వస్తాయి అనుకున్న వాళ్ళు మీరు ఖచ్చితంగా ఇప్పటికిప్పుడే స్టార్ట్ చేయాలి. నోటిఫికేషన్ విడుదలయ్యే నాటికి ఎగ్జామ్స్ రాసే స్థితిలో ఉండాలి. నోటిఫికేషన్ రావు అనుకుంటున్న వాళ్ళు ఖచ్చితంగా వాళ్ళు కూడా స్టార్ట్ చేయాలి. నోటిఫికేషన్ వచ్చే నాటికి వాళ్ళు కూడా ఎగ్జామ్స్ రాసేందుకు సన్నద్ధత ఉండాలి. నోటి మీ వీళ్ళు రావు అని ఎవరైతే అనుకుంటున్నారో వాళ్ళ విశ్వాసం రాకపోతే వీళ్ళకి వచ్చే నష్టమేం లేదు, నాలెడ్జ్ ఉంటుంది, రైట్? సో నాలెడ్జ్ను గెయిన్ చేయడం వల్ల పెద్ద తప్పేం లేదు. కాబట్టి మీరు వస్తాయి అనుకుంటున్నా వస్తాయి అనుకుంటున్న వాళ్ళు ఖచ్చితంగా చదువుతారు, రావు అనుకుంటున్న వాళ్ళు కూడా చదవండి. మీకు వచ్చే నష్టం ఏమీ లేదు, మీ నుంచి పైసా ఖర్చు కాదు. అలాంటప్పుడు మీకు ఏంటి ఇబ్బంది? కాబట్టి అందరూ ప్రిపేర్ అవ్వాల్సిన సమయం. అండ్ నెక్స్ట్ కాంపిటీషన్ అనేది ఈసారి అత్యున్నత స్థాయిలో ఉండబోతుంది. సో స్వరాష్ట్రం అంటూ ఏర్పడినాక అందరు గ్రాడ్యుయేట్లు రాయగలిగే ఎగ్జామ్ గ్రూప్ టూ ఒక్కటే జరిగింది. అందరు గ్రాడ్యుయేట్లు అని చెప్తున్నా నేను. లైక్ మనకు కొన్ని పోస్టులు ఎక్స్క్లూజివ్ ఇంజనీరింగ్ గ్రాడ్యుయేట్స్ కు అలా ఉన్నాయి, అవి జరిగాయి రిక్రూట్మెంట్స్. సో అయితే ఏ graduate including engineering graduate, other graduates, post graduates రాయదగ్గ exam group two ఒక్కటి మాత్రమే జరిగింది మనకు రిక్రూట్మెంట్. సో మిగతా అందరు కూడా groups, group one, group two, group three పోస్టుల కోసం ఎదురు చూస్తున్న ఆస్పిరెంట్స్ ఎంతో మంది ఉన్నారు. సో అండ్ మనం చూసాం ఆల్రెడీ జరిగిన గ్రూప్ టూ ఎగ్జామ్ లోనే మనకు విపరీతమైన పోటీ అనేది కనపడింది. సో చాలా పెద్ద స్థాయిలో స్కోర్ చేశారు ఆస్పిరెంట్స్, చాలా మార్కులు గెయిన్ చేశారు. అండ్ నిజానికి సిలబస్ వచ్చిన రీజనబుల్ గా తక్కువ కాలంలోనే ఆ ఎగ్జామ్ కండక్ట్ చేశారు. మనకు డిసెంబర్ థర్టీ ఫస్ట్ నాడు టూ థౌజండ్ ఫిఫ్టీన్ లో డిసెంబర్ థర్టీ ఫస్ట్ నోటిఫికేషన్ వస్తే ఏప్రిల్లోనే ఎగ్జామ్ కండక్ట్ చేస్తామన్నారు. బట్ అది పోస్ట్ పోన్ అయి నవంబర్ దాకా వెళ్ళింది. అంటే నోట్ ఆ ఏదైతే తెలంగాణ రాష్ట్రం స్వరాష్ట్రం ఏర్పాటైన తర్వాత సిలబస్ మారిందో ఆ సిలబస్ కు ఇచ్చిన రీజనబుల్ టైం కూడా ఇవ్వలేదు. అయినప్పటికీ ఆస్పిరెంట్స్ చాలా ఎక్కువ మార్కులు స్కోర్ చేశారు. మరి ఇప్పుడు దాదాపుగా టైం చాలా దొరికింది. ఈ ఐదు సంవత్సరాల్లో కొత్త గ్రాడ్యుయేట్స్ కూడా మార్కెట్లోకి వచ్చారు, వాళ్ళు కూడా ఈ ఎగ్జామ్స్ కి ప్రిపేర్ అవుతున్నారు. అండ్ అదేవిధంగా కరోనా నేపథ్యంలో చాలా మంది ప్రైవేట్ ఎంప్లాయీస్ వాళ్ళు కూడా జాబ్ కోల్పోవడం, గవర్నమెంట్ జాబ్ ఉంటే సెక్యూరిటీ ఎక్కువ ఉంటుంది అనుకోవడం, ఈ నేపథ్యంలో ఆస్పిరెంట్స్ సంఖ్య బాగా పెరిగింది. అండ్ ఇదే రీతిన కష్టపడి చదివే ఆస్పిరెంట్స్ ఎంతో మంది ఉన్నారు కాబట్టి విపరీతమైన పోటీ నేపథ్యంలో అభ్యర్థులు అన్ని పేపర్లలో మ్యాక్సిమం స్కోర్ చేస్తే గానీ ఉద్యోగ అవకాశం అనేది దక్కదు. ఈ నేపథ్యంలో పోటీ తీవ్రంగా ఉంది కాబట్టి ఆస్పిరెంట్స్ ఇప్పుడే స్టార్ట్ చేసి మరి సిలబస్ ను ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా పూర్తి చేసి మాక్ టెస్టులు రాసేందుకు సన్నద్ధం కావాల్సి ఉంటుంది. సో నోటిఫికేషన్లు వస్తాయి రావు అన్న అంశానికి తెరదింపాల్సిన సమయం, ఏ విశ్వాసం ఉన్న వాళ్ళైనా సరే చదవాల్సిన సమయం ఆసన్నమైంది. అండ్ అదేవిధంగా మనం ముందుకెళ్లే ముందు ఆస్పిరెంట్స్కి ఒక రిక్వెస్ట్. సో జూలై నుంచి డిసెంబర్ వరకు కరెంట్ అఫైర్స్ ని కేవలం వన్ నైన్టీ నైన్ రూపీస్ కి Vyoma అందిస్తుంది, మీకు క్లాస్ వస్తుంది. సో జూలై, ఆగస్ట్, సెప్టెంబర్ ఈ త్రీ మంత్స్ కి సంబంధించి మంత్లీ కరెంట్ అఫైర్స్ మేము ఎయిట్ వీడియోస్ అప్లోడ్ చేశాము. అదేవిధంగా అక్టోబర్ నుంచి డైలీ వైజ్ గా మీకు ఉన్నాయి. డిసెంబర్ నైన్టీన్త్ వరకు అప్లోడ్ చేసాం క్లాసెస్, డిసెంబర్ నైన్టీన్త్ వరకు. అండ్ నవంబర్ ఫస్ట్ నుంచి పీడిఎఫ్ కూడా అందుబాటులోకి తెచ్చాం, పీడిఎఫ్ కూడా ఆస్పిరెంట్స్ కి అందిస్తూ ఉన్నాం. సో ఇవి current affairs, general studies and G K point of వ్యూలో కాంప్రిహెన్సివ్ గా ఎక్స్ప్లెయిన్ చేశాము. ఇప్పుడే మీరు యాప్ ని డౌన్లోడ్ చేసుకొని క్లాసెస్ ని వినొచ్చు. అండ్ then అదేవిధంగా ఆర్ఆర్బి ఎన్టీపీసీ ఎగ్జామినేషన్ కూడా Vyoma forty nine రూపీస్కే మీకు అందిస్తూ ఉంది. దాదాపు టూ థౌజండ్ క్వశ్చన్స్ అనేవి అందులో ఉన్నాయి. సో ట్వంటీ క్వశ్చన్ పేపర్స్ అనేవి Vyoma మీకు అందిస్తూ ఉంది ఫార్టీ నైన్ రూపీస్కి. ఒక్కొక్క ఎగ్జామ్ కేవలం మీకు టూ రూపీస్ ఫిఫ్టీ పైసా మాత్రమే ఉంటుంది. అండ్ then so ఇక్కడ మనకి ఈ రోజు కూడా ఒకటి ఈనాడులో చూడొచ్చు. సో సంక్రాంతి అని చెప్తుంది. అండ్ ప్రాబబ్లీ జనవరి చివరి నాటికి నోటిఫికేషన్లు ఎక్స్పెక్ట్ చేయొచ్చు. అండ్ ఖాళీల సంగతి, జనరల్ గ్రాడ్యుయేట్ సంగతి కూడా నేను మీకు చెప్తాను. అయితే ఎస్ఐ కానిస్టేబుల్స్ కు సంబంధించి ప్రాబబ్లీ పదిహేను వేల నుంచి ఇరవై వేల మధ్య మనకు వేకెన్సీస్ అనేవి ఉండొచ్చు. ఇవి అంచనాలు మాత్రమే. సో మాకున్న ఇన్ఫర్మేషన్ ప్రకారం ఇస్తుంది. టీచర్ రిక్రూట్మెంట్లకు సంబంధించి మనకు సేమ్ ఇవి కూడా పన్నెండు వేల నుంచి పదిహేడు వేల మధ్య ఉండొచ్చే ఉండే అవకాశం అనేది ఉంది, గురుకులాస్ కావచ్చు. అండ్ then ముఖ్యంగా గ్రూప్ వన్ గాన మనం చూస్తే ఇప్పటి వరకు అందిన ఖాళీల మేరకు వన్ సిక్స్టీ నుంచి వన్ సెవెంటీ మధ్య మాత్రమే ఉన్నాయి. అండ్ ఇవి ఇంకా ఒక ఫిఫ్టీ ప్లస్ పెరిగే అవకాశం అనేది ఉంది. అండ్ గ్రూప్ టూ తీసుకుంటే ఇప్పటిదాకా నోటిఫై అయినవి కమర్షియల్ ట్యాక్స్ ఆఫీస్లో నోటిఫై డిప్యూటీ తహసీల్దార్లు కావచ్చు, నోటిఫై అయిన మేరకు ఎయిటీ టు హండ్రెడ్ మాత్రమే ఉన్నాయి. అండ్ త్వరలో ఇవి కూడా పెరిగే అవకాశం ఉంది. అండ్ గ్రూప్ త్రీ తీసుకుంటే మనకు three hundred to five hundred వరకు వేకెన్సీస్ ఉన్నట్టుగా తెలుస్తుంది. సో ఇవి ఇందులో ఎక్సెప్ట్ టీచర్ అండ్ ఎస్ఐ ఇవి అందరు గ్రాడ్యుయేట్లు ఎలిజిబుల్. ఎస్ఐ కూడా అందరు గ్రాడ్యుయేట్స్ ఎలిజిబుల్, బట్ ఏజ్ అనేది మనకు తక్కువగా ఉంటుంది. So up to forty five వరకు మనం ఏజ్ గా తీసుకుంటే అందరు గ్రాడ్యుయేట్ ఫార్టీ ఫైవ్ ఇయర్స్ లేదా అంత లోపల ఉండే అందరు గ్రాడ్యుయేట్లు రాయదగ్గ ఎగ్జామ్స్ ఈ మూడు ఉన్నాయి. సో ఈసారి ఇంకొక అడ్వాంటేజ్ కూడా చెప్పబోతున్నాను ఆస్పిరెంట్స్ కి. గ్రూప్ వన్ టూ త్రీ ఒక్క నోటిఫికేషన్తో ఆగదు, ఇదే సంవత్సరంలో మరో నోటిఫికేషన్ కూడా అవకాశం ఉంది. మీరు ఎలా చెప్పగలుగుతారంటే అది రాజకీయ అవసరాలు, అంతకు మించి దీని గురించి చెప్పదలుచుకోలేదు. సో ఈ నేపథ్యంలో ఈ రిక్రూట్మెంట్ లోనే ఆస్పిరెంట్ సక్సెస్ కావాలి. ఇన్ కేస్ ఏదో ఒకటో రెండో మార్కులో దురదృష్టం వెంటాడినా మరో రిక్రూట్మెంట్ కు మీకు ఖచ్చితంగా సక్సెస్ అనేది ఉంటుంది. ఈ నేపథ్యంలో ఈ నేపథ్యంలో మీరు ఎగ్జామ్ కు సన్నద్ధత అయ్యే అవసరం అనేది ఇప్పుడు అత్యవసరంగా ఏర్పడిందని చెప్పుకోవచ్చు. ఇది తెలంగాణకు సంబంధించి. అండ్ ఆంధ్రప్రదేశ్కు సంబంధించి గాన మనం చూస్తే జనవరిలో ప్రాబబ్లీ నోటిఫికేషన్స్ అనేవి రావచ్చు. అయితే చాలా మంది ఆస్పిరెంట్స్, ఆంధ్రప్రదేశ్ సంబంధించిన ఆస్పిరెంట్స్ చెప్తుంది ఏంటంటే కొత్త జిల్లాలు ఏర్పడితే ఏంటి పరిస్థితి, కొత్త జిల్లాలు ఏర్పడితే ఏంటి పరిస్థితి అండ్ ఏజ్ సంగతి ఏంటి అని చెప్పి. సో ఇందులో కూడా కొంత క్లారిటీ ఇచ్చే ప్రయత్నం చేస్తాం. ఒకటి, గవర్నమెంట్ రిక్రూట్మెంట్ చేయదలుచుకుంటే ఎట్టి పరిస్థితిలో చేస్తుంది. కొత్త జిల్లాలు ఏర్పడిన పాత జోన్ల పద్ధతి, పాత జిల్లాలను ప్రాతిపదికగా తీసుకొని రిక్రూట్మెంట్ చేయొచ్చు. లేదా కొత్త జిల్లాలు ఏర్పడిన, ఈవెన్ కొత్త జిల్లాలు ఏర్పడినాక జోనల్ సిస్టమ్స్ అంటూ మార్పు జరిగితే రాష్ట్రపతి అనుమతి రాష్ట్ర ప్రభుత్వం రిక్వెస్ట్ చేసి తెచ్చుకోవచ్చు. సో తెలంగాణ ఉదాహరణ అని చెప్పుకోవచ్చు. ఇక్కడ ఇప్పటిదాకా జోన్ల పద్ధతిని కారణంగా చూపుతూ తాత్సారం చేసింది, కానీ చివరికి ఏం చేసింది, రాజకీయ అవసరాల పాత జోన్ల ప్రకారమే వెళ్ళింది. ఆ రాజకీయ అవసరం ఆంధ్రప్రదేశ్లో కూడా ఉంటుంది. సో ఈ నేపథ్యంలో ఈ నేపథ్యంలో మరి ఆంధ్రప్రదేశ్లో కూడా రిక్రూట్మెంట్ అనేది జరిగే అవకాశం ఉంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇప్పటి వరకు అయితే ఫార్టీ టూ ఇయర్స్ అనేది కట్ ఆఫ్ డేట్ గా ఉంది ఆంధ్రప్రదేశ్లో. సో ఆంధ్రప్రదేశ్ స్వరాష్ట్రం ఏర్పడిన తర్వాత రెండు గ్రూప్ వన్ నోటిఫికేషన్స్ వచ్చాయి. అయితే ఈసారి మాత్రం ఫార్టీ ఫైవ్ ఇయర్స్ వరకు ఏజ్ వెళ్ళొచ్చు. వన్ టూకు సంబంధించి గ్రూప్ వన్ గ్రూప్ టూకు సంబంధించి వెళ్ళే అవకాశం అయితే ఉంది. సో ఇది ఖచ్చితంగా వెళ్తుందా వెళ్ళా చెప్పలేము, కానీ వెళ్ళే అవకాశం ఉంది. ఎలా చెప్పొచ్చు అంటే దీనికి కూడా ఆన్సర్ మనకు రాజకీయ అవసరాలే. సో రాజకీయ అవసరాలే ఇక్కడ ప్రాతిపదికగా మారింది. సో రెండు తెలుగు రాష్ట్రాలతో పాటు దేశవ్యాప్తంగా ఒకేసారి ఎన్నికలు వచ్చే అవకాశాలు, ఇవన్నీ కూడా దేశంలో చాలా వేగంగా రాజకీయ పరిణామాలు మారుతూ ఉన్నాయి. సో లోక్సభలో, రాజ్యసభలో, కేంద్ర కేంద్రంలో అధికారంలో ఉన్న పార్టీకి మెజారిటీ ఉండడము, యాభై శాతానికి మించి రాష్ట్రాలు ఆ అధికార పార్టీ అధికారంలోనే మనం ఓకే కేంద్రంలో అధికారంలో ఉన్న పార్టీ రాష్ట్రాల్లో యాభై శాతం రాష్ట్రాల్లో మనం అధికారంలో ఉండడం నేపథ్యంలో మరి ఎలాంటి అమెండ్మెంట్ అయినా చేయగలిగే స్కోప్ ఉన్న సమయంలోనే ఏ మార్పు అయినా జరగవచ్చు. కాబట్టి రాజకీయ అవసరాల రీత్యా ఇక్కడ కూడా మనకు ఆ అవకాశం అనేది ఉంది, రైట్. సో రిక్రూట్మెంట్లకు సంబంధించి రెండు తెలుగు రాష్ట్రాల్లో ఇప్పటి వరకు ఉన్న స్టేటస్. సో ఇంకా ఏమైనా కొత్త అంశాలు వచ్చినప్పుడు దాని Vyoma మీకు ఖచ్చితంగా అప్డేట్ చేస్తుంది. అండ్ Vyoma యాప్ని డౌన్లోడ్ చేసుకొని ఇప్పుడే మీరు క్లాసెస్ అన్నింటిని కూడా కరెంట్ అఫైర్స్ తో పాటు చాలా కోర్సెస్ ఆఫర్ చేస్తుంది. చాలా ఇన్స్టిట్యూట్స్ కూడా త్రూ Vyoma ద్వారా ఆఫర్ చేస్తున్నాయి. ఆ అవకాశాలన్నింటినీ సద్వినియోగం చేసుకోవాలని కోరుతున్నాం. Thank you very much.